రాష్ట్రంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు సంబంధించిన పెండింగ్ బకాయిలపై
బస్సు పడదు, వాళ్ళకి పడదు, నాకు పడదు.
సో మరొకసారి ఉద్యోగులు అయితే డిమాండ్ అయితే చేస్తున్నారు.
మొన్న చదువు వచ్చిన చాలా పాపం పెద్ద పెద్ద వరదలు అయిపోయినాయి ఎదవకి.
ఎన్నికల ముందైనా సరే ఉద్యోగుల డిమాండ్లు నెరవేర్చండి. సో ఎన్నికల ముందైనా సరే ఉద్యోగుల డిమాండ్లు నెరవేర్చండి అంటూ మాజీ ఎమ్మెల్సీ కత్తి నరసింహారెడ్డి గారు అయితే ప్రభుత్వాన్ని అయితే కోరడం జరిగిందనమాట.
ఎందుకు
ఎన్నికల ముందైనా సరే ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షనర్ల బకాయిల్ని చెల్లించాలని మాజీ ఎమ్మెల్సీ కత్తి నరసింహారెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. 21,000 కోట్ల బకాయిలు, మధ్యంతర భృతి, సిపిఎస్ రద్దు విషయంలో ఉద్యోగులకు నిరాశ మిగిలిందని ఒక ప్రకటనలో మండిపడ్డారు. అందువల్ల ఇప్పటికైనా సరే ఉద్యోగులకు సంబంధించి ఏదైతే బకాయిలు ఉన్నాయో ఆ మధ్యంతర భృతి, ముఖ్యంగా మధ్యంతర ఐఆర్కి సంబంధించి కూడా ప్రకటించాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. ఇన్నట్లకన్నా ఐఆర్ అయితే ఇంపార్టెంట్ అని. సో ఎందుకంటే ఐఆర్ ఇచ్చినట్లయితేనే ఉద్యోగులకు అయితే కొంతవరకు ఇప్పుడున్న రేట్లకు బతకగలరని, లేకపోతే బతకలేరని చెప్పేసి ఈయనైతే అంటున్నారు. సో మీరు కూడా ఏకీభవించినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.